హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా కూల్ కూల్గా ఉండే ఒక మంచి డ్రింక్ని మీకు షేర్ చేసుకోబోతున్నానండి. అలాగే దీన్ని ఈజీగా కూడా చేసేయవచ్చండి. ఇప్పుడు ఈ డ్రింక్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక వాటర్ మిలన్ పీస్ని తీసుకొని వీటిని ఇలా చాక్తో లైన్స్గా చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఈ ఛానల్లో చాలా రకాల వాటర్ మిలన్ రెసిపీస్ ఉన్నాయండి. చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న వాటిని గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇవి ఒక కప్పు వరకు ఉంటాయండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు కాచి చల్లార్చిన పాలను, ప్యూర్ మిల్క్నే తీసుకున్నానండి. దీంట్లో వాటర్ యాడ్ చేయలేదు. దీంట్లో మనం ఐస్ క్యూబ్స్ వేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ వాటర్ యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. దీంట్లోనే పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మీరు తినే తీపిని బట్టి షుగర్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే two to three tablespoon వరకు రోఅబ్జాని వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగే వరకు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. రూహ్ అఫ్జా వేయడం వల్ల చూడండి పాలు మొత్తం కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చియా సీడ్స్ని two to three tablespoon వరకు వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కల్ని ఒక కప్పు వరకు ఈ పాలలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు రోఅబ్జాని వేసుకుంటున్నాను. నాకు ఫ్లేవర్ కొంచెం తక్కువగా అనిపించిందండి, అందుకే మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. దీన్ని తాగాలనుకుంటే వెంటనే తాగేయొచ్చండి, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తాగేయచ్చు. మనం ఐస్ క్యూబ్స్ వేసాం కాబట్టి వెంటనే కూడా తాగొచ్చు. అంతే అండి. ఈ సమ్మర్లో తప్పకుండా ఈ డ్రింక్ని ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.